నమస్తే, welcome to Y news. Kakinada జిల్లా సామర్లకోట ఫిబ్రవరి 26వ తేదీ నుండి పంచరామ క్షేత్రంలో జరగనున్న మహాశివరాత్రి ఉత్సవాలకు సంబంధించి ఆలయంలో జరుగుతున్న ఏర్పాట్లను కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ పరిశీలించారు. గోదావరి కాలువలో ప్రవహిస్తున్న నీరును ఆలయ కోనేరు పరిశీలించారు. అనంతరం శివరాత్రి పర్వదినాల్లో ట్రాఫిక్ రద్దీ ఏర్పడకుండా తీసుకుంటున్న చర్యలను పెద్దాపురం DSP Srihariraju, CI Krishna Bhagavan, traffic SI Adapa గంగారావును అడిగి తెలుసుకున్నారు. పంచరామ క్షేత్రం శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామివారిని జిల్లా కలెక్టర్ సగిలి షణ్మోహన్ స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన జిల్లా కలెక్టర్కు ఆలయ ఈవో నీలకంఠ ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. శివరాత్రి పర్వదినం సందర్భంగా విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని, అధికారులకు సక్రమంగా పనిచేయకపోతే వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ చంద్రశేఖర్ రెడ్డి, మున్సిపాలిటీ వివిధ శాఖల అధికారులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాయ భవే వోస్మః భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల్వికరణాయ నమో వరవికరణాయ నమో బలాయ నమో ప్రచోదయాత్. సాక్షాత్ శ్రీ కుమార భీమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర దివ్య తేజో నీరాజనం దర్శయామి. నీరాజనం నమస్కారామి నమస్కారాం సమర్పయామి. నమస్కరోమి. సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు.
పెట్టిన గైడ్ లైన్స్ ని నాతో సహా అందరూ పాటించాలి. అది ఏదైనా అవ్వచ్చు. ఒకటి, ఎక్కడి నుంచి ఎంట్రీ రావాలి, ఎక్కడి నుంచి ఎగ్జిట్ అవ్వాలి, ఏ టైంలో రావాలి, కార్ ఎక్కడ పార్క్ చేసుకోవాలి, ఎవరెవరు వాళ్ళ వెంట రావచ్చు, ఎంతమంది రావచ్చు. ఇది 24వ తేదీ ప్రెస్ నోట్ నేను ఇస్తాను. ఓకే, దయచేసి ప్రతి ఒక్కళ్ళు దాన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాం. నా దృష్టిలోకి ఎవరైనా అలాగా, మీ అందరికీ తెలిసిందే, ఇలాంటివి చేసే మొన్న ఇక్కడ మన రైల్వే స్టేషన్ లో ఢిల్లీలో కానీ తిరుపతిలో కానీ ఇలా రకరకాల చోట్ల చూస్తున్నాం. టైం బాగాలేదు అనుకున్నాం. అవసరం మనంతా మనం దాంట్లో పాత్ర పోషించడం తప్పు కదా. సో దయచేసి ప్రతి ఒక్కళ్ళు ఇది దృష్టిలో పెట్టుకొని పాటించాలి. పాటించకపోతే నేను పర్సనల్ గా కేసు ఫైల్ చేస్తాను. It's warning. నేనేం రిక్వెస్ట్ చేయడం ఫస్ట్ పార్ట్ వరకు. నాకు ఎవరైనా ప్రెషర్ పెట్టారని చెప్పి నా దృష్టికి వస్తే నిర్మోహమాటంగా అది ఎంత పెద్ద వ్యక్తి అయినా నేను పర్సనల్ కేసు ఫైల్ చేస్తాను. సో అట్ ఎనీ కాస్ట్ ఆ రోజు భక్తులకు ఇబ్బంది కలగకూడదు. అండ్ రెండోది, ఎగ్జిట్ లో నుంచి ఎంట్రీ అవుతారు, నేను ఏ టైంలో ఉంటే ఆ టైంకి వస్తాను, నేను ఏమంటే ఇక్కడ ఏ క్యూ ఆపకుండా కాపాలంటే వెధవేషాలు వేస్తే మాత్రం ఎవడైనా సరే వాళ్ళు ఎరగొట్టేసిన కేసు పెట్టేస్తాను. అర్థమైందా? There is no difference, committee member కానీ నథింగ్. ఆ రోజు మీకు ప్రోటోకాల్ ఏదైనా ఉందంటే ప్రోటోకాల్ అయిపోయింది దాన్ని రావాలంటే, అంతకు మించి ఓవర్ యాక్షన్ చేస్తే మాత్రం మర్యాద. So warning from myself. Is it clear? So మీరు ప్లీజ్ ప్లీజ్ you put ఎవరైతే ఎగ్జిట్ ఎంట్రీలో ఉంటారో వాళ్ళు ఈ డివిజన్ వాళ్ళు ఉండకూడదు. వేరే వాళ్ళు పెట్టాలి. ఎస్పీ గారితో నేను చెప్తాను, వేరే వాళ్ళు ఉండాలి. నిర్మూలన కొట్టి పడేసారు ఎవడైనా వాళ్ళు చూసుకుంటారు. ఆర్ఎంపీ ఉన్నారు.
అవును సార్.
ఇక ఒకసారి నాకు ఈ స్టెప్స్ ఒకసారి.